సినిమాలను ఆదరించడంలో మన టాలీవుడ్ ఫ్యాన్స్ తర్వాత ఎవరైనా. ఒక బడా సినిమా వస్తే ఆ ఫీవర్ క్లియర్గా మన తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. మాకు తెలిసిందల్లా ఒక్కటే
సినిమా, సినిమా, సినిమా.
అంటారు ఫ్యాన్స్. మరి ఆ అభిమానాన్ని సినిమా వాళ్ళు గ్రాంటెడ్ గా తీసుకుంటున్నారా? ఓటీటీ దెబ్బకు ప్రొడ్యూసర్లకు మరో ఆల్టర్నేటివ్ లేదా? పుష్ప రిలీజ్ నేపథ్యంలో మరోసారి ఇవి హాట్ టాపిక్ అయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో టికెట్ ప్రైస్ ను భారీగా పెంచింది పుష్ప మూవీ టీం. ఇందుకు ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించాయి. ఏపీలో Pushpa two benefit show prices తొమ్మిది వందల నలభై నాలుగుగా ఉన్నాయి. ఇక ఐదవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు సింగిల్ స్క్రీన్స్ లో లోయర్ క్లాస్ కి వంద వరకు, అప్పర్ క్లాస్ కి నూట యాభై వరకు, మల్టీప్లెక్సెస్ కి రెండు వందల వరకు పెంచుకోవచ్చని ఏపీ సర్కార్ అనుమతినిచ్చింది. వైజాగ్ లో టికెట్ రేట్లు రెండు వందల తొంభై ఐదు నుంచి మూడు వందల యాభై మధ్య ఉండనున్నాయి. సింగిల్ స్క్రీన్స్ లో ప్రీమియం నూట నలభై ఐదు, నాన్ ప్రీమియం వందగా ఉండేవి. ఇక telangana లో అయితే టికెట్ హైక్స్ నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోయాయి. ప్రీమియర్ టికెట్ ధర పన్నెండు వందలకు పెంచేశారు. మల్టీప్లెక్సెస్ లో ఐదు వందల ముప్పై ఒకటి, సింగిల్ స్క్రీన్స్ లో బాల్కనీ టికెట్ మూడు వందల యాభై నాలుగుకి పెంచారు. ఇప్పుడు నేల టికెట్టే ఒకప్పటి బాల్కనీ టికెట్ ధరకు చేరింది. సింగిల్ స్క్రీన్స్ లో ఫస్ట్ క్లాస్ టికెట్ నూట యాభైకి చేరింది. డ్రెస్ సర్కిల్ రెండు వందల యాభై, బాల్కనీ మూడు వందల యాభైగా టికెట్ రేట్స్ ఉన్నాయి. ఇక మాల్స్ లో అయితే ఐదు వందల ముప్పై నార్మల్ టికెట్ ధర. మాకు రెక్లైనర్లు కావాలి, ఇంకా సదుపాయాలు కావాలనుకుంటే టికెట్ ధర ఆరు వందలకు చేరుతుంది. ఇక పాప్కార్న్ రేట్ల సంగతి చెప్పనక్కర్లేదు. పుష్ప ఫేమ్ ని వాడుకుని ఉత్తరాదిని కూడా థియేటర్లు రేట్లు పెంచి డబ్బులు దండుకుంటున్నాయి. ఢిల్లీలోని పీవీఆర్ వేగాస్ లో Pushpa two హిందీ వెర్షన్ కు గరిష్టంగా ఈ Pushpa two టికెట్ ధర రెండు వేల మూడు వందలుగా ఉంది. ఇలా చాలా ప్రీమియం థియేటర్లలో రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. సాధారణంగానే అక్కడ ప్రైసెస్ ఎక్కువ, ఇప్పుడు దానికి డబుల్. ఈ ప్రీమియర్ స్క్రీన్ల గోల పక్కన పెడితే మన తెలుగు రాష్ట్రాల్లో ఆ స్థాయి ప్రైస్ హైక్ పెట్టడంపై మిక్స్డ్ రియాక్షన్స్ వస్తున్నాయి. ప్రతి సినిమాకి ఇలా రేట్లు పెంచుకుంటూ పోతే సామాన్యుడి పరిస్థితి ఏంటనే వాదన ఉంది. ఇక ఫ్యాన్ షోస్ కి కూడా తక్కువ ప్రైస్ కి టికెట్ పెట్టాల్సింది పోయి సాధారణ షోస్ కంటే డబుల్ ప్రైస్ పెట్టడాన్ని నెటిజన్లు తప్పుపడుతున్నారు. ప్రతి సినిమాకు ఇలా రేట్లు పెంచేస్తే ఎఫోర్డబిలిటీ తగ్గిపోతుందనేది విమర్శకుల వాదన. అయితే ఓటీటీ ఎఫెక్ట్ వల్ల ఫస్ట్ వీక్ కలెక్షన్స్ పై మూవీ ఫేట్ ఆధారపడి ఉంటుందని, సో సినిమాలకు లాభాలు రావాలంటే రేట్లు పెంచక తప్పదని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఎంటర్టైన్మెంట్ అనేది బేసిక్ నీడ్ అని కొందరంటే ఇది లగ్జరీ, నచ్చినవాడు చూస్తాడు లేకపోతే లేదు అనేది మరికొందరి వాదన. ఏది ఏమైనా సామాన్యుడిపై బాధుడు మాత్రం తప్పడం లేదు. అందుకే చాలా మంది ఓటీటీకి ఓటేస్తున్నారని అంటున్నారు. హైకోర్టులు సైతం చేతులెత్తేయడంతో ప్రైస్ హైక్స్ జోరు ఇప్పట్లో తగ్గేదేలే అన్నట్టే ఉంది. కానీ వీరాభిమాని దేనిని వదలడుగా సినిమాని ఆదరించేందుకు సిద్ధంగా ఉంటాడు. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇది వాటి బిగ్ స్టోరీ. ఇలాంటి బిగ్ స్టోరీస్ కోసం ప్రతిరోజు way2news యాప్ని ఫాలో అవ్వండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి.